హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి దేవాలయాన్ని మీకు చూపిస్తూ ఆ తండ్రి చేసిన అద్భుతాలు, మహిమలను మీకు వివరిస్తానండి. చూశారు కదా, నామంతో ఉన్న తండ్రి లక్ష్మీ నరసింహుడుగా, ఉగ్ర నరసింహుడుగా, బాల నరసింహుడుగా వెలిశారండి. ఇక ఈ దేవాలయాన్ని మొత్తం మీకు చూపిస్తూ ఆ తండ్రి మహిమలను వివరిస్తూ మీకు నా కళ్ళతో ఈ దేవాలయాన్ని మీకు చూపిస్తానండి. ఇక జెండా నాగులు, నేను మా చిన్నబాబండి. ఇక వివరాల్ని దేవాలయం పరిసర ప్రాంతాన్ని కూడా మీకు చూపిస్తానండి. 2-3 నెలలుగా ఈ దేవాలయానికి వస్తున్నానండి. ఒక్కసారైనా మీకు ఈ దేవాలయం చూపించాలనేదే నా కోరికండి. ఇక ఈ దేవాలయం నిర్మాణం పూర్తి కాలేదండి. ఇక దేవాలయానికి వెళ్ళే దారి వివరాలు కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇక వెళ్ళే వాళ్ళు చూశారు కదా, ఈ దేవాలయంలో కృష్ణరాయితో కడుతున్నారండి. ఇక పరిసర ప్రాంతాలు, దేవాలయానికి వెళ్ళే దారండి. ఇక ఈ బాల ఉగ్ర నరసింహస్వామి చేసిన అద్భుతాలు అంతా ఇంతా కాదండి. ఇక్కడ పిల్లలు లేని వారికి కూడా ఎన్ని సంవత్సరాల నుంచో పిల్లలు లేని వారు కూడా ఈ భగవంతుని దర్శనంతో సంతానం అందిందండి. అనారోగ్యంతో ఉన్న వృద్ధులు ఎంతోమందికి ఆయన దర్శనంతో ఆరోగ్యం బాగుంటుందని చాలామంది ఇక్కడ చెబుతున్నారండి. ఇక్కడ ఈ తండ్రి చేసిన అద్భుతాలు అంతా ఇంత కాదండి. నామంతో కనిపిస్తున్న స్వామి లక్ష్మీ నరసింహుడుగా ప్రపంచాన్ని లో ఉన్న కష్టాలు పోగొట్టడానికి ఉగ్ర నరసింహుడుగా, సంతానం లేని వారి కోసం బాల నరసింహస్వామిగా వెలిశారండి. ఆ స్వామి దయ ఉంటే ఆ తండ్రి ఎక్కడ ఉన్నా మనల్ని రప్పించుకుంటాడండి. ఆ తండ్రి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ తండ్రి నాగవయ్య శిరస్సు వల్లే ఉద్భవించాడండి. ఇక కృష్ణరాయితో ఈ దేవాలయం స్థాపన జరుగుతుందండి. ఇంకా దేవాలయం పూర్తిగా కాలేదు, కానీ ఆ తండ్రి ఆయనే ప్రజల కష్టాలు పోగొట్టడానికి ఆ తండ్రి ఈ ఎర్రవరం గ్రామంలో వెలిశారండి. ఇక మరొక దేవాలయం కూడా చూపిస్తాను. చూశారు కదా, 5 శిరసుల 9 శిరసుల నాగవయ్య ఇక్కడ కొబ్బరికాయలు కొడతారనమాట. ఇక పరిసర ప్రాంతాల్లో కూడా మీతో షేర్ చేసుకుంటూ వివరాలను వివరిస్తానండి. ఇక ముందుగా ఆ స్వామివారిని దర్శించుకున్నాను కదా, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం అండి. ఇక స్వామివారికి మా అక్కండి, మా ఇద్దరి పిల్లలు, మా పెద్ద బాబు, మా అక్క బాబు కూడా వచ్చారండి. ఇక వారిని కూడా చూపిస్తూ ఆ స్వామివారి దర్శనాన్ని, గుడి వివరాల్ని చూపిస్తానండి. మేము సండే రోజు వచ్చామండి. శుక్రవారం రోజైతే బాగా రద్దీగా ఉంటుందండి. స్వామివారిని కనులారా చూడడానికి మన సండే రోజు పిల్లల్ని తీసుకొని వచ్చామండి. ఇక భక్తుల రద్దీ కూడా మీకు చూపిస్తాను. గుడి పరిసర ప్రాంతాన్ని కూడా మీకు చూపిస్తానండి. మా అక్క, మా పెద్ద బాబు, మా అక్క బాబు అనమాట, సెంటర్లో ఉన్న బాబు. ఇక అన్నదానం కూడా చూడండి, ఎక్కడా లేని విధంగా వేడి వాటర్లో కడిగిన ప్లేట్లని కూడా మళ్ళీ బాయిల్ చేసి ఒకసారి ఇస్తున్నారు. అంత శుభ్రంగా ఉంటుంది ఇక్కడ అన్నదానం. స్టార్టింగ్లో గుడి కట్టినప్పుడు కూడా ఆ తండ్రి వెలిసినప్పుడు శుక్రవారం వరకు అన్నదానం చేసేవారండి. ఇప్పుడు నిత్య అన్నదానం చేస్తున్నారు. ఆ తండ్రే రప్పించుకుంటున్నాడు. ఇక్కడ సంతానం లేనివారు, ఆరోగ్యం బాగా లేని వారు కూడా ఇక్కడ నిద్ర చేస్తారండి. ఆ తండ్రి కోరిన కోరికలు తీరుస్తారని ప్రగాఢ విశ్వాస నమ్మకం అండి. ఎక్కడా లేని విధంగా ఇక్కడ గ్రామంలో కృష్ణరాయితో దేవాలయం నిర్మాణం ఆ తండ్రే చేపించుకుంటున్నాడండి. ఇక చూశారు కదా ఈ పరిసర ప్రాంతాల్ని. సంతానం లేనివారు ఉయ్యాలలు కడతారండి ఇక్కడ. మళ్ళీ సంవత్సరం తిరగకుండా సంతానం అందుతుందని వారి నమ్మకం. ఇక్కడ భక్తులతో మాట్లాడినప్పుడు ఆ తండ్రి మహిమలు అంతా ఇంత కాదండి వాళ్ళు చెప్పినవి. ఈ తండ్రి కాడికి మన ఆ నరసింహస్వామి ముందు నిలబడితే మన మనసులో ఉన్న కోరిక ఆ తండ్రికి తెలిసిపోతుందండి. మన నోరుతో చెప్పనవసరం కూడా లేదు. చూశారు కదా ఎంతమంది భక్తులు, ఇక ఎంత ప్రశాంతకరంగా ఉందండి ఈ వాతావరణం. ఇక మేము దేవాలయంని సందర్శించి కొబ్బరికాయ కొట్టుకున్నాక ప్రసాదం తీసుకున్నామండి.
ఇక నేను తీసుకుంటున్నాను. ఈ పరిసర ప్రాంతాలు ఎంతో ప్రశాంతకరాన్ని కల్పించాయండి. స్వామివారి ఈ ప్రాంగణంలో కూర్చున్న మనసుకు ఎంతో ప్రశాంతత కల్పించిందండి. చూసారు కదా ఈ ప్రశాంతకరమైన వాతావరణం. ఈ పల్లె వాతావరణంలో ఆ తండ్రి ఇక్కడ నిల్చుంటారండి లక్ష్మీ నరసింహస్వామిగా. అందరి కష్టాలు తీర్చడానికి లక్ష్మీ నరసింహస్వామిగా, సంతానం లేని వారి కోసం బాల నరసింహస్వామిగా, ఇక ఈ కష్టాలను పోగొట్టడానికి ఉగ్ర నరసింహస్వామిగా ఉద్భవించాడండి. ఇక అన్నదానం చూడండి. ఆ తండ్రి వచ్చిన వారికి లేదనకుండా నిత్య అన్నదానం జరిపిస్తున్నారండి. ఉదయం 9:30 నుంచి అన్నదానం స్టార్ట్ అవుతుందండి. ఇక మేము రావడం ఇది ఐదోసారి అండి. మనసుకు ప్రశాంతత అనిపించిందండి. హుజూర్ నగర్ నుంచి 9 కిలోమీటర్లు ఉంటుందండి ఎర్రవరం గ్రామం. కోదాడ మండలం, సూర్యాపేట జిల్లాలో కలదండి. చూసారు కదా అన్నదానం, భగవంతుడి అన్నదానం తింటే మనకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఎంత ప్రశాంతకరమైన వాతావరణంలో మనసుకు ఎంతో ప్రశాంతతనిచ్చిందండి ఈ దేవాలయం. ఈ దేవాలయానికి నేను 5 సార్లు వచ్చానండి. నేను 4 సార్లు భగవంతుడి దర్శనం మీకు చూపించాలని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ భగవంతుడు ఈసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడండి. ఇక్కడ గోసేవ చేసే భక్తులు కూడా చూసారు కదండి. ఇక ఈ దేవాలయానికి నేను 4 సార్లు వచ్చినప్పుడు కూడా వీడియో తీయడానికి అనుమతి లేదన్నారు. స్టార్టింగ్లో అయితే ఇంకా దేవాలయం శంకుస్థాపన కానప్పుడు దేవాలయాన్ని వీడియోకి అనుమతించారండి. ఇప్పుడు సెల్ఫీలు కానీ ఫోటోలు కానీ వీడియోస్ కానీ అనుమతి లేవన్నారు. భగవంతుడు ఆ తండ్రి మీకు కూడా దర్శనమిచ్చాడండి. ఇక ఈ దర్శన భాగ్యం, ఈ దేవాలయం పరిసర ప్రాంతాన్ని చూశారు కదా. ఇక లడ్డూ కౌంటర్ అండి. మా చిన్న బాబు లడ్డూలు తీసుకొస్తాను వచ్చాడు. ఇక మరొకసారి ఈ కృష్ణరాయితో కడుతున్న ఈ దేవాలయాన్ని కూడా మీకు చూపిస్తానండి. పక్కన షాపులండి.
ఇక చూసారు కదా దేవాలయ నిర్మాణాన్ని కూడా. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. నాది కొత్త ఛానల్. ఇక మా ఫ్యామిలీ మళ్ళీ తిరిగి ఇంటికి బయలుదేరామండి. మా అక్క బాబు, మా అక్క, ఇక మా ఫ్యామిలీ కూడా ఎంతో సంతోషంగా ఈ దేవాలయ దర్శనం తర్వాత మనసుకు ప్రశాంతత ఇచ్చిందండి. తండ్రి దర్శనం నాతో పాటు మీకు కల్పించానని ఆనందంతో ఎంతో సంతోషపడుతూ బయలుదేరామండి. ఇక మీరు చేసే లైక్, సబ్స్క్రైబే నాకు సపోర్ట్ అండి. ఈ ఛానల్ చూసిన భక్తులందరికీ ఆ భగవంతుడు మిమ్మల్ని కూడా చల్లగా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ ఇక బాయ్ చెప్తున్నామండి. ఇక మీరు చేసే లైక్, సబ్స్క్రైబే నాకు సపోర్ట్ అండి. ఇక బాయ్ అండి.